హాయ్ అండి, ఇక్కడ చూసారా earbuds, వీటితో నా క్యాండిల్ హోల్డర్ అనేది రెడీ చేసి చూపిస్తాను. చాలా బాగుంటుంది కలర్ఫుల్గా. ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ నేను ఒక గాజు గ్లాస్ తీసుకున్నాను. మీరు స్టీల్ గ్లాస్ అయినా తీసుకోవచ్చు, కాకపోతే గాజు గ్లాస్ అయితే కలర్ఫుల్గా మంచిగా కనిపిస్తుంది. ఇవి వచ్చేసి కలర్ స్టోన్స్ అనమాట. మీరు దీనికి బదులు ఇసుక అయినా వేయొచ్చు, బియ్యం అయినా కూడా వాడవచ్చు అనమాట. బియ్యం అయితే వాడితే కొంచెం నానిన తర్వాత ఉబ్బుతాయి అనమాట. ఇవైతే ఎప్పటికీ కలర్ఫుల్గా చాలా బాగా కనిపిస్తాయి. ఇక్కడ వచ్చేసి వీడియోలో చూపించినట్టుగా 3/4 ఒక 3/4 వేసేసుకొని ఒక ఇయర్ బడ్ అనేది దానిలో కుచ్చేసుకోండి. వీడియోలో చూపించిన విధంగా మిగతా ప్లేస్ అంతా వాటర్ అనేది నింపేసుకుంటున్నాను. చూడండి ఎంత బాగా కలర్ఫుల్గా కనిపించిందో. తర్వాత వచ్చేసి ఒక 2-3 స్పూన్స్ అనేది ఆయిల్ అనేది వేసేసుకోవాలి ఆ ఇయర్ బడ్కి. తర్వాత ఈ విధంగా వెలిగించాను. చూడండి ఎంత బాగా కనిపించిందో. నైట్ విజువల్ అయితే చాలా చాలా బాగుంటుంది. చూడండి, ఇలా ఇంట్లోనే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. అసలు ఒత్తి లేకుండా కూడా ఇయర్ బడ్ని యూజ్ చేసుకొని ఇలా క్యాండిల్ లాగా మీరు వెలిగించుకోవచ్చు. ఈ ఐడియా ఎలా అనిపించిందో నాకు కమెంట్ బాక్స్లో చెప్పండి. నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.